ఏర్పడ్డదంటే ఈ 5 సంవత్సరాలు కరోనా అనే ఒక మహమ్మారి వచ్చి ప్రపంచవ్యాప్తంగా మొత్తం కూడా అతలాకుతలం చేయబడ్డది. మరి జగిత్యాల ప్రాంతంలో కూడా కరోనా చాలా తీవ్రతరంగా ఉండడంతో అర్బన్ ఎంపీపీ గారు సోదరి కూడా కరోనా వల్ల మృత్యువాత పడడం, అదేవిధంగా రూరల్ మండలాధ్యక్షుడు గంగరాజ గౌడ్ గారు కూడా మృత్యువాత పడడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరం. అలాంటి సందర్భంలో ఈ 5 సంవత్సరాలు స్థానిక సంస్థలు కావచ్చు, ఈ ప్రభుత్వం ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునే అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళుగా తీసుకొని ఒకవైపు సంక్షేమం ఆగకుండా ఏనాడు కూడా ఇంత కరోనా వచ్చిన ఒక పెన్షన్ ఆపలేదు, కళ్యాణ లక్ష్మి ఆపలేదు, రైతు బంధు ఆపలే, రైతు బీమా ఆపలే, ఉచిత కరెంట్ ఆపలేదు, అదేవిధంగా ఉద్యోగస్తులకు కావచ్చు వారందరూ కూడా జీతాలు ఆపలేదు. ఇవన్నీ పోగా కూడా బీద బడుగు బలహీన వర్గాలైన తెల్లకాడున్న ప్రతి వాళ్ళకు కూడా 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసిన ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ఎంతోమంది వలస కార్మికులు మన ప్రాంతానికి వస్తే సోదరుడు రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ డిప్యూటీ గారు, ఆ పక్కనే క్వారీలో పనిచేయడానికి వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వారికి కూడా మనం బియ్యం అన్ని రకాలుగా ఇచ్చి వాళ్ళని ఆదుకున్న ప్రభుత్వం. ఈ రకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నేతృత్వంలో ఇటువంటి కష్ట సమయంలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తాం. మనం చూస్తూ ఉంటే గ్రామ గ్రామాన కూడా ఎక్కడ కూడా నిరంతరంగా పనులు జరగాలి. ఇప్పుడు గోపాలరావుపేటలో మన ఊరు మనబడి కార్యక్రమం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా గ్రామ పంచాయతీ బిల్డింగ్లు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను అనుసంధానం చేసుకుని చేసినాం. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు రోడ్లు భవనాల శాఖ ద్వారా మంచి రోడ్లు కూడా అటు హస్నాబాద్ రోడ్డు కావచ్చు, దాంతో పాటుగా పెరకపల్లి రోడ్డు కావచ్చు, బాలపల్లి పెరకపల్లి రోడ్డు కావచ్చు, ఈ రకంగా మన ప్రాంతంలో రోడ్లు కూడా వేసుకోవడం జరిగింది. ఇంకా కొద్దిగా మోతేది కొంత అయింది, ఇంకా కొంత ఉన్నది, అది కూడా తప్పకుండా చేసుకున్నాం. బైపాస్ రోడ్డు కూడా 200 మీటర్ జరిగింది. అంటే ఈ రకంగా అభివృద్ధి కూడా ఆగకుండా చేయడం జరిగింది. మిషన్ భగీరథ కంటిన్యూస్గా ఉంటుంది. దాంట్లో భాగంగా కూడా నీళ్ళ ట్యాంకులు కట్టుకున్నాం మోతలు. అదేవిధంగా రైతు వేదికలు నిర్మించుకున్నాం, ఈ రకంగా ఎక్కడికక్కడ మనం కొంత అభివృద్ధి, సంక్షేమం అని రెండు జోడెద్దులాగా తీసుకోవడం జరిగింది. మన అర్బన్ మండలం చాలా చిన్న మండలం. అప్పుడు పునర్విభజన చేస్తున్న సందర్భంలో దాని కారణాలు ఇప్పుడు మనం మాట్లాడవద్దు, చాలా చిన్నగా అయిపోయింది. మరి ఈ సందర్భంలో ఇక్కడ మంచి బిల్డింగ్ కూడా కట్టుకున్నాం. అప్పుడున్న వర్షాలు ఈ సంవత్సరం చాలా ఎక్కువ పడ్డ వాస్తవం.
ఎందుకంటే కొందరు మాట్లాడతారు, అక్కడ ఆ చెరువు కొద్దిగా తెగింది, రోళ్ళవాగు తెగిందని మాట్లాడతారు. ఇంతవరకు గత 50 సంవత్సరాల చరిత్రలో ఇంత వర్షాలు ఒక తక్కువ స్పెల్ అంటే 15 రోజులలో అన్ని వర్షాలు ఎప్పుడు కూడా పడలేదు. దానికి కూడా రకరకాల కారణాలు. ఇవాళ మేడిగడ్డలో కొంత ఇబ్బంది అవడం అంటే ఊహకు అందని విధంగా కొన్ని పరిణామాలు జరిగినాయి. అట్లనే ఈ మండల ఆఫీస్ కూడా కూలుడే పరిస్థితి ఉన్నదంటే కొత్త దాంట్లో ప్రారంభోత్సవం కాకముందే హుటాహుటిగా వీళ్ళకి మారినామని చెప్పి మా ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు చెప్పారు. పర్వాలేదు, అట్లాంటి చిన్న చిన్న వాటికి పంతాలకు పోయేది లేదు. ఎందుకంటే 1 కోటి రూపాయల పైన ఇవాళ పెడితే అయ్యేది కాబట్టి ప్రారంభోత్సవం చేసుకోవాలనే ఆలోచన ప్రజాప్రతినిధులకు ఉంటుంది, అదేవిధంగా అధికారులకు కూడా ఉండాలి. సో తప్పకుండా కొంత వైట్ వాష్ అది చేసి ఏదైనా ఒక నిధులకి వెళ్ళి చేసుకొని తప్పకుండా అతి త్వరలోనే మా సర్పంచ్ల కాలం పూర్తయ్యే లోపలనే చేసుకుందాం, కోడ్ రాకముందే చేసుకుందాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు. దాదాపు 5 సంవత్సరాలు ముగిస్తున్న సందర్భంలో ఎంపీటీసీ కూడా తప్పకుండా ఎలక్షన్ కంటిన్యూస్ వచ్చి కోడ్ ఉండకపోతే తప్పకుండా మళ్ళా సమావేశాలు ఉంటాయని చెప్పి భావిస్తా ఉన్నా. మరి ఈనాడు మన